బా, ఏం ఉత్సవమో ఏమో ఇది.
ఇటు పోయిరా అల్లుడు కింద. ఓకే మామా. తాత గట్టి కొట్టు గట్టిగా. ఏ అమ్మాయి ఇన్ని గానం కొబ్బరికాయలు ఏం చేసుకుంటుందేమో. తిప్పి కొట్టు తాత, కింద కింద తిప్పి కొట్టు.
అన్నా చలో పూజకు.
నేను వచ్చేసా.
బాబాయ్ చాయ్.
బా మంచిగా ఉందిరా. అవునవునవును. రైట్, ఇదిగో జై శ్రీరామ్. రైట్.
అన్న జెండా పెద్దగా ఉండాలా.
అబ్బా, ఈ ఆడోళ్ళు చేయాల్సిన పనులన్నీ మొత్తం మనం చేయాల్సి వస్తుంది. మిక్స్ అయింది.
ఇలా కలపాలి.
అవునా?
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు నాకే ముందు.
అమ్మయ్యా, వామ్మో.
రాత్రి తినేది బాగా గడబడైందిరా. అవురా, దేనికే పోయింది మొత్తం. రేపు దిమ్మికి వద్దాం రా ఇప్పుడు. అవురా.
కింద దానికి పక్కకు జరుగు. రే సాయంత్రం అయిపోతుంది, రెండు బిర్రుదే.
అరే టవాల్ పెద్ద నిలువై. అన్నా ఫోటో మంచి రావాలా?
అన్న వర్షం వర్షం.
ఆగు మొక్కని. దేవుడా మంచిగా ఉండాలా. అన్న లోపలికి వెళ్ళు.
సాలర మొక్కుడు నడండి.
అరే ఫోటో తీసిరా లేరా? తీసిలేరా. నీకెప్పుడు అనుమానలే? నాన్న ఫోటో ఫోటో
అమ్మా
ఫోటో దిగరా ఫోటో. అసలు హీరో నువ్వురా.
ఎడిసా ఎడిసా
వీడు ఉత్సాహ తినేటోడా, పైసలు అడుగుతాడు అంతే.
ఎడిసా ఎడిసా. నానా నేను చిన్నోని, నాకు ఆశీర్వాదం.
నలుగురు ఏం చేస్తుర్రో ఏమో. చిన్నోడికి ఏమనలేదా? లేదు నాన్న. అరే నీకేమనలేరా?
అన్నా వదినా
వద్దు వద్దు.
అక్క బావ నాకు కూడా ఆశీర్వాదం.
ఏ చాలు చాలు.
అరే దీన్ని కోయాలరా, గట్టిగుంది.
ఓ కోయాల మస్తున్నది పోతు.
అరే పట్రా పట్టు పట్టు. అక్కడి నుంచి అక్కడి నుంచి రా. కొయ్ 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 కొయ్. ఆ ఎత్తు ఎత్తు ఎత్తు. కింద నుంచి కింద నుంచి. గట్టి గట్టి అటు. దీని అమ్మాయి ఎంత గట్టిగా ఉంది.
పెద్దనాన్న పెద్దనాన్న అటు చూడే.
ఆహా
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు నాకే ముందు.